తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు అధ్యక్ష, ప్రతిరోజు అడ్జర్న్మెంట్ మోషన్. అసలు అడ్జర్న్మెంట్ మోషన్ మీద ఎందుకు అధ్యక్ష ఉండేది? అడ్జర్న్మెంట్ మోషన్ ఎందుకు ఇచ్చిండేది ఆ ప్రొవిజన్? ప్రతిరోజు అధ్యక్ష కేవలము సభను ఏ విధంగా జరగనీయకుండా చేయాలి అని చెప్పి ఒక వాళ్ళ వ్యూహం అధ్యక్ష. దాంతోపాటు అందరు కలిసి ఇవి పెట్టుకుండేది, పైకి ఎక్కేది అధ్యక్ష. ఎందుకు టీవీ నుంచి టెలికాస్ట్ ఉంది అని చెప్పి పబ్లిక్ తెలియపరచాలి. చాలా చీప్ మెథడ్స్ అధ్యక్ష. ఇప్పుడు చూడండి అధ్యక్ష, పేపర్లు చింపడం, వేయడము, ఇవన్నీ చాలా అన్రూలీ చీప్ మెథడ్స్. అసలు పక్క రాష్ట్రాల నుంచి చూసి నేర్చుకోవాలి అధ్యక్ష, ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అపోజిషన్, ఎంత రెస్పాన్సిబుల్గా ఉంది అపోజిషన్ అనేది. వీళ్ళ ఉద్దేశం అంతా కూడా కేవలము సభ జరగకుండా చేయాలి, తద్వారా వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపాలి. పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. అసలు సభ ఉండేది ఎందుకు, సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారు అనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. వా అందులో కూడా అధ్యక్ష, అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళ కాపీ రైట్ అధ్యక్ష. కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్. బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది? బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది. బాయ్ బాయ్ బాబును కూడా కాపీనే. ఆరు వాళ్ళు ఏదో బయట ఇవి పాంప్లెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష, అవి కూడా కాపీనే. పక్క రాష్ట్రం నుంచి రెండు స్కీములు, ఆ రాష్ట్రం నుంచి రెండు స్కీములు, ఈ రాష్ట్రం నుంచి రెండు స్కీములు కాపీ. కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ అధ్యక్ష, వాళ్ళ పేటెంట్ రైట్ ఇది. కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరు చూస్తున్నారు. అన్యాయంగా బాధాకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళను కూడా ఫోర్సిబుల్గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష. కింద ఉండే వాళ్ళను కూడా పైకి లాగుతున్నారు, వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష. ఏది ఏమైనా అధ్యక్ష, ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు. కాబట్టి అధ్యక్ష, under sub rule two of rule three forty అధ్యక్ష, I request that the following members may be suspended from the service of the house for today, the seventh February two thousand twenty four. Bendalam Ashok, Nandamuri Balakrishna, Gorantla Buchaiah Chowdary. Buchaiah Chowdary గారిది అయితే నిజంగా చాలా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఎంత అధ్యక్ష, ఏజ్డ్ పర్సను, ఎక్స్పీరియన్స్డ్ పర్సను, ఆ వయసుకు ఆయన ఎక్స్పీరియన్స్కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాపం. ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చిన్నరాజప్ప, ఈయన అయితే అధ్యక్ష, ఈయన యాక్చువల్గా former deputy chief minister and former home minister. ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష, ఇష్టం లేకున్నా లాగుతారు పైకి ఆయన. దాని తర్వాత అధ్యక్ష ఘన వెంకటరెడ్డి పాపం, ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పాలంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష, కిందనే నిలబడుకుంటారు, పైనుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా. వెలగపూడి రామకృష్ణ బాబు, నిమ్మల రామానాయుడు, మంతెన రామరాజు, ఏలూరి సాంబశివరావు, డోళ్ళ శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష, they may be suspended for from the service of the house for today అధ్యక్ష.
వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, కౌలు రైతుల్ని, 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 Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ఆత్మకు రూపాయి.
Now I am suspending these members. Shri Angalam Ashok, Kinjarapu Atchannaidu, Nandamuri Balakrishna, Shri Buchaiah Chowdary, Sri Chinaraju, Shri Shetty Ganapathiraju Naidu, Kolikapudi Ramakrishnababu, Rama Ramanaidu, Shri Kanchana Ramaraju, Shri Eluru Sambasivarao, Shri Dola Dola Shri Bala Veeranjaneya Swamy. All these members are